ఇది బాగుంటుంది.
ఏ ఇట్లారా, ఎప్పుడు చూసారు మీరు?
మార్నింగ్ మీకు చూసిన ఒక పదిహేను నిమిషాల తర్వాత మీకు.
మార్నింగ్ చూసినాం.
అంటే ఒక వన్ అవర్ అయిందా?
ఆ, అంతే, వన్ అవర్ నుంచి అన్నీ ఉంది.
వన్ అవర్ అయిందా? ఓకే, ఇది వన్ అవర్ కాదు, ఇంకా పది పన్నెండు గంటలైనా నిలబడుతుంది. ఎందుకు చెప్పండి?
ఉమ్,
దాని స్పెషాలిటీ అది. ఎందుకంటే ఈ పాము దేన్నైనా తినాలని ఎర్ర వేసి ఉండాలంటే, అంటే దాన్ని అటాక్ చేసి తినాలని క్రమంలో చాలా సైలెంట్గా పద్నాలుగు గంటలు ఆ దగ్గరకు పోవద్దు.
ఇక్కడ కూడా ఆ, ఉమ్,
పద్నాలుగు గంటలైనా సరే ఒకే ప్రాంతాల్లో కూర్చొని సైలెంట్ నిశ్శబ్దంగా వేటాడాలని ప్రయత్నం చేస్తుంది. ఈ అన్ని పాముల కంటే ఈ పాము విభిన్నంగా ఉంటుంది. కారణం ఏంటంటే చాలా ఓపికతోనే కూర్చుంటుంది, అక్కడ వెయిట్ చేస్తుంది. దాని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఎరేసి పట్టుకుంటుంది. మిగతా పాములు వేటాడే క్రమంలో ఎక్కడంటే అక్కడ సంచరిస్తాయి, కానీ దీని స్పెషలే అదనమాట. దీని పేరు కొండ చిలువ అని మీరు చెప్పిన పొరపాటు.
దీని విషయం
ఇది కొండ చిలువ కాదు, చాలా ప్రమాదకరమైనటువంటి విషపూరితమైనటువంటి రక్తపింజరి.
ఉమ్,
భారతదేశంలో దాదాపు ప్రతి సంవత్సరం యాభై నుంచి అరవై వేల మంది చనిపోతున్నారంటే ఈ పాము వల్లనే.
ఈ పాము
కారణం ఏం తెలుసా? చాలా సైలెంట్ ఉంటుంది. ఇది చంపే నాగుపాము చంపాలంటే ఏం చేస్తుంది? మనిషిని
ఆ,
పడగెత్తి బుసగొట్టి నీకు ముందే హెచ్చరిస్తుంది, నేను నిన్ను చంపాలనుకుంటున్నా, మీరు వెళ్ళిపోనని.
ఆ,
కానీ ఇది సైలెంట్ కిల్లర్, ఎలాంటి హెచ్చరికలు మనకు జారీ చేయదు, డైరెక్ట్ అటాక్ చేసి చంపేస్తుంది.
ఆ, డైరెక్ట్ అటాక్ చేస్తుందా?
నాగుపాము కా నాగుపాము కంటే ఎక్కువ విష ప్రభావితం ఉంటుంది ఇది.
ఇది ఖర్చున ఎంత చెప్పడానికి చనిపోతుంది.
ఎంతసేపు అంటే టైమే పెట్టవద్దు, హాస్పిటల్కి పోవాలి ఫస్ట్. నేను టైం చెప్పినా అనుకో, సార్ ఈ టైం చెప్పినా మన టైం చూస్తా.
అట్లా అంటలేను సార్, చచ్చిపోవడానికి.
నువ్వు కాదు, నువ్వు అడిగిన క్వశ్చన్ కరెక్ట్.
ఇది కుసం ఇస్తుందా?
అన్ని పాములు ఇడుస్తాయి కూర్చో, అన్ని పాములు ఇడుస్తాయి. సరే, ఈ పామును ముందర పెట్టుకొని మనం మాట్లాడే తర్వాత దీన్ని పట్టినాక చూద్దాం. చూడండి, దాని సౌండ్ దీన్ని పట్టేటప్పుడు ఏ విధంగా వస్తుందో మీరు కూడా గమనించండి. ఓకే, కొంచెం మీరు, ఎందుకంటే చాలా దూకుడుగా ఉంటుంది చెప్పినా కదా పాము కూడా. కొంచెం మీరు అందరూ దూరంగా ఉంటే దీన్ని ఏడు కట్టుకపోదాం. విశాలంగా
ఇక్కడ
ఎవరు ఇల్లు
లేకుంటే ఇక్కడ ఓపెన్ ప్లేస్
బాగుందంటే సామిటి ఇటు అలికి పెట్టిండు అట్లా అంటావు బాబు. ఇటు సైడ్ రా. ఇది మోరు ఉంది కదా, ఏమైనా పోయే ఆస్కారం ఉంటుంది, పోకుండానే పడతా. చూసినా ఎంత దగ్గర తీసుకపోయినా ఏమైనా అది ఎప్పుడు ఉరుకులాడుతా చూడు.
యా మీరు అనుకుంటారు అట్లే.
కొండసీమ పిల్ల అనుకున్నా కదా సాయంత్రం.
మీరు అనుకుంటున్న కారణం ఏంటంటే ఎక్కడ పోదాం, ఎల్లడికి ఉండాలి, ఉరుకుతుంది. బండ్లు ఉంటే తీయండి బాబు అవినాష్.
ఉన్నాడు ఉన్నాడు, ఏం చేయలేదు. ఆయన తెలుసుగా దాని గురించి.
చాలా అటాకింగ్ మూమెంట్ చాలా ఫాస్ట్ ఉంటుంది చూడు. నాకే భయం అవుతుంది పామును చూస్తే. ఏం ఉండదు పాము ఉండే తీరే అది. మీరు బొట్ల పింజర అంటారు కదా, ఇదే చూడు. అది విజిల్ విజిల్ సౌండ్. ఇంట్లో పప్పు కుక్కర్ ఉంటది కదా, అగో స్టార్ట్ అవుతుంది. ఇంట్లో పప్పు కుక్కర్ ఉంటది కదా, ఎట్లా వస్తుంది సౌండ్ పప్పు? ఇది కూడా అట్లా వస్తుంది.
నాకు కూడా అన్నది.
అంటది అయ్యా.
కళ్ళు పోయినాయి.
పాము చూస్తే కళ్ళు పోతాయా?
మళ్ళీ వస్తుంది కానీ
భయం భయంతో ఉన్నారు కదా మీరంతా. ఆ డబ్బా ఇక్కడ ఇవ్వండి. ఎవరు ఎవరు ఇలా ఇది?
మాది ఇక్కడ పేట ఏసయ్య,
ఏం పేరేం పేరు?
పేట ఏసయ్య.
ఏసయ్య. ఇద్దరు ఎట్లా అటాక్ చేస్తుంది? దూకుడు పెరిగింది.
సరే చెప్పు.
అవుతుంది.
డబ్బులు పెట్టేసి
ఇలా లెవెల్ లేదు, కొంచెం సీసీ రోడ్ లాగా కావాలి. ఇట్లా పట్టుకో.
సిసి రోడ్ అంటే బండి
ఇక్కడ
ఆ బండి ఇస్తుంది.
బండి కొంచెం ముందుకెట్టి
మీరు జరగండి, దూరం జరగండి. నాకే భయం అవుతుందంటే మీరు తేడా ఉంది లెవెల్గా. అక్కడ అక్కడ వద్దు, అక్కడ మళ్ళీ తప్పించుకుంటే దాని పోతే పట్టుకొని రాదు. ఇక్కడ రండి,
ఇంకొక షాప్ లాగా నాకు తీసుకోవాలి.
మళ్ళీ అది ఎట్లా అనుకున్నాను,
రెడీ బాబు.
సరే సరే
మీరు అక్కడ మూమెంట్ చేయద్దాం, దాన్ని మీకు ఒక సైడ్ రండి.
సరే సరే అన్న.
నోరు తెలుస్తుంది. క్లోజప్ చేసుకో బాబు, క్లోజప్ చేయి.
వాళ్ళ వాళ్ళ పాపే వాళ్ళ పాపే.
డబ్బులు
ఏషయ్యా, నువ్వు మామూలు డబ్బా అంటే పోతున్నా
మేము పొద్దున్న
దావా.
ఉద్యోగాలు భయపడుతుంది.
పైకి అయినాక
మీరు ఎప్పుడు
అది ఆనే ఉన్నదే, ఆనే ఉన్నది. అది ఎక్కడ వల్ల ఇంకా తోపు ఉంది.
నేను ఇంతమందికి వచ్చేటప్పుడు పానగాలు చూస్తేనే నాకు ఫస్ట్ గుర్తు వచ్చేది నీవు. ఎందుకు చెప్పు? మా వీళ్ళంతా మా శిష్యులు, వాళ్ళకి తెలవాలి కదా. ఎవరు మాట్లాడొద్దండి. పాము కరిస్తే ఏం చేయాలమ్మా? ఏం పేరు నీ పేరు? నాగమ్మ. చెప్పు. ఒకవేళ ప్రమాదశాత్తు పాము కరిచింది అనుకో, ఏం చేయాలి?
సూదులు అన్నీ ఎత్తుకోలే, మందు అనేది
ఏం మందు తినాలి?
దానికి తగ్గ మందు ఇస్తాడు కదా,
ఎవరు
ఇస్తాడు.
ఆయన చెప్పు.
ఇలాగా
తక్కువైతుంది.
ఏముందో అప్పుడు సాయం
డాక్టర్తో పోతే జ్వరం వస్తే ఏం చేస్తాడు?
చేస్తాడు.
తక్కువైతుంది.
కాదు కాదు, తిన్నాం.
తిన్నావా లేదా? అనేది మెల్లగా మాట్లాడుతున్నా.
నాకు భయం అవుతుంది అది అది పోతే.
డబ్బాలున్న పాము చూస్తే నీకేం భయం అమ్మా?
ఎవరికైనా మస్తుగా చూసి చూసే ఇంకా భోజనం ఇంతవరకు
పాము చూసి మరి నేను రోజు చూస్తా, మరి నేను తినాలా వద్దా?
తినాలి
మరి నువ్వెందుకు తినవు?
అంటుకుంటారు కదా.
నమస్కారం అండి. చూస్తున్నారు కదా, మనము ఇందాక పట్టుకొచ్చినది మరియు నిన్న రాత్రి పట్టుకొచ్చిన ఈ రెండు రక్త పింజరలు అయితే మనం ఈరోజు వదిలేస్తున్నాం. ఇప్పుడు ఇది కూడా థిక్ ఫారెస్ట్ అండి. మనకు ఈ ఇక్కడ అయితే ఊరికి చివరగా ఉండేటువంటి అడవి ప్రాంతంలోకి అయితే ఇప్పుడు పాము తీసుకురావడం జరిగింది. అది నేచర్లోకి రావడంతో కూడా ఎంత యాక్టివ్ అయిపోయింది చూస్తున్నారు కదా మీరు. చూడండి, దాని వాయిస్ కూడా వస్తుంది. కాబట్టి ఇది మనుషులకు మరియు ఈ పాములకు కూడా చాలా సేఫ్టీగా ఉంటుందని ఈ ప్రాంతానికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడైతే ఈ పామును అయితే మనం వదిలేస్తున్నాం. చూడండి, చాలా యాక్టివ్ అయిపోయింది చూడండి పాము. అంటే అంతే అండి, నేచర్లోకి వస్తే ఆటోమేటిక్గా పోతుంది చూడండి, అక్కడ ఆగిపోయింది. అంటే ఆ కళాల్లో కూడా పాము కలిసిపోయింది. మనుషులకు ఎక్కువ బయట ఎట్లా జరుగుతుంది అంటే పామును గుర్తించలేకపోవడం వల్లనే ఆ విధంగా జరుగుతుంటుంది. ఆ పాము వెళ్ళిపోయింది. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇంకో రెండో రక్త పింజని కూడా మనం పడుతున్నాం చూడండి, సారీ వదిలిపెడుతున్నాం చూడండి.
క్లాంపు తీసుకురాపండి. అది బయటికి రావడానికి ప్రయత్నం చేస్తుంది. వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. కమాన్, వెళ్ళిపోండి మీరు. వెళ్ళిపోతుందండి. అసలు ఈ కనబడతలేదు చూడండి. అంతే, ఎప్పుడైనా ప్రమాదం జరుగుతుందంటే ఈ మాదిరిగానే. ఓకే అండి, thank you. నా వీడియోలు నచ్చినట్లయితే Sagar Snake Societyని ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి. తర్వాత మీకు ఇంకా ఏమైనా కైండ్లీ ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా మా మేము పెట్టే ప్రతి వీడియోలో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, thank you so much. జై భారత్, జై హింద్.